శ్రీశైలం క్షేత్రంలో కలకలం రేపిన బుల్లెట్లు, పిస్టల్ పోలీస్ శాఖకు చెందినవిగా అధికారులు గుర్తించారు. శ్రీశైలం స్పెషల్ డ్యూటీలో భాగంగా వచ్చిన ఏఆర్ హెడ్ కానిస్టేబుల్ ఎల్లాస్వామికి చెందినవిగా పోలీసు ఉన్నతాధికారులు గుర్తించారు. శ్రీశైలం క్షేత్రం పరిధిలోని వాసవి సత్రం సమీపంలో లభించిన 6 రౌండ్ల బుల్లెట్లు మరియు ఒక పిస్టల్ జిల్లా వ్యాప్తంగా కలకలం రేపింది. దొరికిన బుల్లెట్లు, పిస్టల్ నక్సల్స్విగా భావించారు. దీంతో డీఎస్పీ రామాంజీ నాయక్ విచారణ చేపట్టారు. ఏఆర్ హెడ్ కానిస్టేబుల్ ఎల్లాస్వామి వాసవి సత్రం సమీపంలో కూర్చుని ఉండగా ఫోన్ రావడంతో పిస్టల్, బుల్లెట్లను మరచి భోజనానికి వెళ్లాడు. అంతలోపే స్థానికులు బుల్లెట్లను గుర్తించి పోలీసులకు సమాచారం ఇవ్వడంతో సంఘటనా స్థలానికి పోలీసులు చేరుకున్నారు. పోలీసులను చూసిన ఏఆర్ హెడ్ కానిస్టేబుల్ ఎల్లాస్వామి అక్కడికి వెళ్లకుండా భయంతో అక్కడి నుంచి వెళ్లిపోయాడు. సీసీ ఫుటేజీల ఆధారంగా ఏఆర్ హెడ్ కానిస్టేబుల్ ఎల్లాస్వామికి చెందిన బుల్లెట్లుగా పోలీసులు గుర్తించారు. హెడ్ కానిస్టేబుల్పై క్రమశిక్షణ చర్యలు తీసుకుంటామని డీఎస్పీ రామాంజనాయక్ తెలిపారు.
శ్రీశైలం పుణ్యక్షేత్రం నందు తుపాకుల రౌండ్స్ కొన్ని దొరికినట్లు సోషల్ మీడియాలో అంతా హల్చల్ అయింది. దీనిపైన ఇమ్మీడియట్గా మా సంబంధించిన అధికారులు మాకు ఇమ్మీడియట్గా శ్రీశైలం వెళ్ళి మొత్తం వెరిఫై చేసి రిపోర్ట్ సబ్మిట్ చేయమని చెప్తే, నేను మా రూరల్ సిఐ గారు సురేష్ కుమార్ రెడ్డి గారు, సిఐ చంద్రబాబు గారు, టూ టౌన్ సిఐ, మా ఆర్ఐ మంజునాథ్ గారు మరియు మా సిబ్బంది అందరం కలిసి మన కమాండ్ కంట్రోల్లో కూర్చొని సీసీ ఫుటేజ్ అంతా వెరిఫై చేసి అన్నీ చేస్తే లాస్ట్కి మా డిపార్ట్మెంట్ ఆమినేషన్ ఇవి. ఇక్కడ ఏఆర్ హెడ్ కానిస్టేబుల్ అంటే ఈయన 1983లో ఏపీఎస్పీలో జాయిన్ అయినాడు. ఉప్పర ఎర్రగడ్డ ఉల్లప్ప, ఎల్లప్ప ఇతని పేరు. ఇతను 83లో ఏపీఎస్పీలో జాయిన్ అయ్యి మళ్ళీ ఏఆర్లో వచ్చి 2005కి వచ్చినాడు. తర్వాత ఇతను 2 మంత్స్ నుంచి ఇక్కడే గార్డ్ డ్యూటీ చేస్తున్నాడు. మా డిపార్ట్మెంట్ ఆమినేషన్ అన్ని ఆయన ఒక దీంట్లో పెట్టుకొని పెట్టేది మర్చిపోయినాడు. పెట్టేది మర్చిపోతే తర్వాత బయటపడిన తర్వాత ఆయనకి అర్థమైంది దీన్ని మన ఆమినేషన్ అని తెలిసి కూడా భయపడిపోయి సైలెంట్ అయిపోయినాడు, ఎవరికి ఏం చెప్పకుండా. దీనిపైన మేమంతా సీసీ ఫుటేజ్ అన్ని వెరిఫై చేస్తే నీట్గా మా హెడ్ కానిస్టేబుల్ ఒక కవర్లో తీసుకుని పోతా ఉండేది, అంతా నీట్గా కనబడుతూ ఉంది. మళ్ళీ ఆయన పెట్టేది మర్చిపోయింది, ఎందుకు చెప్పలేకపోయినాడో కొంచెం టెన్షన్లో ఉన్నాడు. ఇతను 7 డేస్లో రిటైర్డ్ అవుతున్నాడు. ఈ మంత్ ఎండింగ్ రిటైర్డ్ అవుతాడు ఇతను, సర్వీస్ కంప్లీట్ అయిపోయి. కాబట్టి మనం పూర్తిగా డిపార్ట్మెంట్ ఎంక్వైరీ పూర్తిగా చేసి దీని అతనిపైన చర్య తీసుకునేదానికి మా అధికారులకు రిపోర్ట్ సబ్మిట్ చేస్తాము. ఇది ఎటువంటి వేరే వాళ్ళకి సంబంధం కాని తూటాలు, అంటే మా డిపార్ట్మెంట్ సంబంధించినవే. వేరే చాలామంది రకరకాలుగా అనుమానం పడుతున్నారు. ఈ నక్సలైట్ కానీ ఎవరికి ఏం సంబంధం లేదు, ఇది పక్కా మా డిపార్ట్మెంట్స్ తూటాలు ఇవి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.